ప్రజలపై అదనపు విద్యుత్ భారాలను రద్దు చేయాలి.
వేయొద్దు, వేయొద్దు.
ట్రూ అప్ అదనపు ఛార్జీలను వెంటనే రద్దు చేయాలి.
రద్దు చేయాలి.
ట్రూ అప్ అదనపు ఛార్జీలు వెంటనే రద్దు చేయాలి.
రద్దు చేయాలి.
విద్యుత్ అదనపు భారాలను వెంటనే రాష్ట్ర ప్రభుత్వం విరమించుకోవాలి.
రద్దు చేయాలి.
విద్యుత్ అదనపు భారాలను విరమించుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ అదనపు భారాలను విరమించుకోవాలి.
విరమించుకోవాలి.
రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ అదనపు భారాలను
విరమించుకోవాలి. ట్రూఅప్ ఛార్జీల పేరుతో వేసిన అదనపు భారాలను, ట్రూఅప్ ఛార్జీల పేరుతో అదనపు భారాలను, ప్రభుత్వం పేద ప్రజలపై వేసిన అదనపు భారాలను రద్దు చేయాలి. ట్రూఅప్ ఛార్జీలను రద్దు చేయాలి. ట్రూఅప్ ఛార్జీలను రద్దు చేయాలి.
రద్దు చేయాలి కరెంటు ఛార్జీలు, కరెంటు భారాలు ఆపాలి, కరెంటు భారాలు ఆపాలి, కరెంటు భారాలు ఆపాలి, కరెంటు భారాలు ఆపాలి, కరెంటు ఛార్జీలు రద్దు చేయాలి, ట్రూ అప్ ఛార్జీలు రద్దు చేయాలి, స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలి, స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలి, రైతుల మోటార్లు మీటర్లు బిగించొద్దు, రైతుల మోటార్లు మీటర్లు బిగించొద్దు.
రద్దు చేయాలి. ఆపాలి. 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 రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. బిగించొద్దు. బిగించొద్దు.
ఐదు రూపాయలు, ఇంధన సర్దుబాటు ఛార్జీ ఒకటి రెండు వందల అరవై ఏడు రూపాయలు, ఇంధన సర్దుబాటు ఛార్జీ రెండు నూట రెండు రూపాయలు, ఇవన్నీ కలిసి నాలుగు వందల నలభై ఏడు రూపాయలు అయింది బిల్లు. అంటే అసలు బిల్లు వాడుకున్నది ఇరవై ఏడు రూపాయలు అయితే ఇప్పుడు ఆ కస్టమర్ కట్టాల్సింది నాలుగు వందల నలభై ఏడు రూపాయలు. అంటే అసలు బిల్లు ఆరు శాతం అయితే కస్టమర్ కట్టాల్సింది తొంభై నాలుగు శాతం అయింది. అలాగే మరొక బిల్లు సర్వీస్ నంబరు నూట ఆరు పద్దెనిమిది సున్నా ఐదు, అసలు బిల్లు వారు వాడుకున్నది అరవై ఐదు రూపాయలు, కానీ ఆ బిల్లుకి ఫిక్స్డ్ ఛార్జీ నూట యాభై రూపాయలు, కస్టమర్ ఛార్జీ ముప్పై రూపాయలు, ఇంధన సర్దుబాటు ఛార్జీ నలభై మూడు రూపాయలు, ఇవన్నీ కలిసి రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయలు అయింది. అంటే అసలు బిల్లు అరవై ఐదు అయితే వారు కట్టాల్సినటువంటి బిల్లు రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయలు అయింది. ఇలాగే అనేక బిల్లులు ఇగో మేము ఈ బిల్లులు సర్వే చేసాం. అయితే ఇందులో ట్రూ అప్ ఛార్జ్ కలవలేదు. ఈ నెల నుంచి ట్రూ అప్ ఛార్జ్ కూడా కలుపుతామంటున్నారు. ట్రూ అప్ ఛార్జ్ కూడా ప్రతి యూనిట్కి గతంలో వాడుకున్న దానికి, అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పదహారు, రెండు వేల పదిహేడు, రెండు వేల పంతొమ్మిది అప్పటి నుంచి యూనిట్కి నలభై ఐదు పైసలు కట్టాలని చెబుతున్నారు.
గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కూడా ట్రూ అప్ ఛార్జీల పేరుతో, కస్టమర్ ఛార్జీల పేరుతో, ఇంధన సర్దుబాటు ఛార్జీల పేరుతో ప్రజల మీద విపరీతంగా కరెంటు ఛార్జీల భారం వేసింది. ప్రజలు బిల్లులు కట్టలేని పరిస్థితి ఏర్పడింది. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకులు కూటమిగా ఏర్పడి మా ప్రభుత్వం వస్తే విద్యుత్ భారాల్ని తగ్గిస్తాం, కరెంటు బిల్లులు పెంచాం, ఉన్న భారాల్ని తగ్గిస్తాం అని చెప్పారు. కానీ ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వ హయాంలోనే కరెంటు బిల్లులు చూస్తే గుండె ఆగిపోయే పరిస్థితి వచ్చింది. గత ప్రభుత్వం కూడా నవరత్నాల పేరుతో పావలా ఇచ్చి ప్రజల నుంచి రూపాయి పావలా లాక్కుంది. ఇప్పుడు ఈ ప్రభుత్వం సూపర్ సిక్స్ పేరుతో పావలా ఇస్తున్నానని చెప్పి రూపాయి ముప్పావలా లాక్కుంటున్నట్టుగా ఉంది. చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, బీజేపీ నాయకులను అడుగుతున్నాం, ఇవి సూపర్ సిక్సా లేకపోతే డూపర్ సిక్సా అని అడుగుతున్నాం. కరెంటు ఛార్జీల్ని ఇష్టం వచ్చినట్టు పెంచి ప్రజల మీద భారాలు వేయటం అన్యాయం. ఈ భారాలన్నీ కూడా రద్దు చేయాలి, కరెంటు ఛార్జీలను రద్దు చేయాలి, ఈ కరెంటు ఛార్జీల పేరుతో దోపిడీని ప్రభుత్వం ఆపాలి అని cpm పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజున జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా నిరసన తెలియజేస్తున్నాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మీటర్లు పెట్టాం అని చెప్పారు. కానీ ఇప్పుడు ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్ని అప్పుడే దశల వారీగా బిగించేస్తున్నారు. మొదటేమో ప్రభుత్వ కార్యాలయాలకి, ఎందుకంటే ప్రభుత్వ కార్యాలయాల్లో ఎవరు ప్రశ్నించేవారు ఉండరు కాబట్టి వారికి, రెండు వాణిజ్య సముదాయాలు, వ్యాపారస్తులు కూడా ప్రశ్నించలేరు కాబట్టి, ఎదురు తిరగలేరు కాబట్టి రెండో దశలో వారికి, ఆ తర్వాత ఈ ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్ని వినియోగదారులందరికీ అందరి ఇళ్లల్లోనే బిగిస్తారు. ఈ ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్ల కథ ఏంటి? ఇప్పుడు మనం సెల్లో రీఛార్జ్ చేయించుకుంటున్నాం, బ్యాలెన్స్ చేయించుకుంటున్నాం. ఆ బ్యాలెన్స్ అయిపోయిన వెంటనే మన సెల్ ఆగిపోతుంది. అలాగే రేపు ప్రొద్దుట ఈ ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు అంటే మొదటే మనం బ్యాలెన్స్ చేయించుకోవాలి. ఆ బ్యాలెన్స్ కనుక ఏ అర్ధరాత్రి కనుక ఆగిపోతే మన ఇంట్లో కరెంట్ ఆగిపోతుంది. లైన్ మ్యాన్ గారు వచ్చి కరెంటు స్తంభం ఎక్కి ఫీజు తీయటాలు, కరెంటు కట్ చేయటాలు ఇవేం ఉండవు. ఇది ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్ల కథ. రెండోది ఏంటి? ఎక్కువ వినియోగం సమయంలో మరలా ఛార్జ్ మారిపోతూ ఉంటుంది. అంటే ఇప్పుడు వేసవకాలం అర్ధరాత్రి మనం ఎక్కువ కరెంట్ను ఉపయోగిస్తాం, ఆ టైంలో మళ్ళీ ఛార్జ్ మారిపోతుంది ఆటోమేటిక్గా. మూడోది ఏంటి? ఈ స్మార్ట్ మీటర్లు అదానీతో ఒప్పందం చేసుకున్నారు, పాతిక వేలు ముప్పై వేలు ఈ స్మార్ట్ మీటరు. ఈ ఛార్జ్ కూడా ప్రతి నెల మన బిల్లులో ప్రభుత్వం మన దగ్గర నుంచే ముక్కు పిండి వసూలు చేస్తుంది. ఇది స్మార్ట్ మీటర్ల కథ. అలాగే రైతుల మోటార్లకి మీటర్లు బిగించమని చెప్పారు, కానీ ఇప్పుడు రైతుల మోటార్లకి మీటర్లు బిగిస్తున్నారు. ఆ రోజున లోకేష్ బాబు గారు ఏమన్నారు? రైతుల మోటార్లకి మీటర్లు బిగిస్తే వాటిని పగలగొట్టండి అన్నారు. మరి ఈ రోజున చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ స్మార్ట్ మీటర్ల మీద, రైతుల మోటార్ల మీద, మీటర్ల మీద ఏం సమాధానం చెబుతారు అని అడుగుతున్నాం. ఛార్జీలు పెంచడం న్యాయమా అని అడుగుతున్నాం. మరి గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, గత కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం యొక్క ఆదేశంతో ఛార్జీలు పెంచి ప్రజల మీద భారాలు వేసింది. కరెంటు ఛార్జీలు పెంచింది, బస్ ఛార్జీలు పెంచింది, చెత్త పన్ను పెంచింది, ఆస్తి పన్ను పెంచింది, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచింది, ప్రజల మీద విపరీతమైనటువంటి భారాలు వేసింది. చివరికి ఘోరంగా ఓడిపోయి మూల్యం చెల్లించుకుంది. మరి ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాన్ని ఈ రోజున చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకులు ఎందుకు అమలు చేయట్లేదని అడుగుతున్నాం. మీరు కూడా వాగ్దానాలకి భిన్నంగా ఓ పక్కన సూపర్ సిక్స్ అంటూ మీరు కరెంటు ఛార్జీలు పెంచుతున్నారు, మళ్ళా రవాణా ఛార్జీలు పెంచడానికి సిద్ధమవుతున్నారు, పన్నులు ఏమాత్రం కూడా తగ్గించట్లేదు, మళ్ళా రోడ్ల మీద కూడా టోల్ గేట్లు స్టేట్ హైవేల మీద కూడా పెట్టి ప్రజల టోల్ తీయటానికి, టోల్ ట్యాక్స్ వసూలు చేయడానికి సిద్ధమవుతున్నారు. ఇదేనా సూపర్ సిక్స్ అని అడిగి అడుగుతున్నాం. అంటే కూటమి ప్రభుత్వం కూడా గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏ తప్పులైతే చేసిందో, కేంద్ర బీజేపీ ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు భారాలు ఎలాగైతే వేసిందో, ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వం కూడా అదే తప్పులు చేస్తుంది. ప్రజలు వీటిని అర్థం చేసుకోవాలని కోరుతున్నాం. గత వైసీపీ ప్రభుత్వం అదానీతోటి ఒప్పందాలు చేసుకుంది. ఆ అదానీతో చేసుకున్న ఒప్పందాల్ని ఈ ప్రభుత్వం కూడా కొనసాగిస్తుంది. ఈ కరెంటు ఛార్జీల భారాలకి అదానీతో చేసుకున్నటువంటి ఒప్పందాలు కూడా ఒక కారణం. ఆ ఒప్పందాలన్నీ కూడా రద్దు చేయాలని కోరుతున్నాం. ఈవేళ స్మార్ట్ మీటర్లు కూడా adani కంపెనీల నుంచి కొంటున్నారు. ఈ ఒప్పందాలన్నీ కూడా రద్దు చేయాలని కోరుతున్నాం. ఇప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం వాగ్దానాలకు అనుగుణంగా పరిపాలన చేయాలి అని డిమాండ్ చేస్తున్నాం. మీరన్న సూపర్ సిక్స్ వాగ్దానాల్ని ప్రజలకు మేలు చేసేలాగా అమలు చేయాలని కోరుతున్నాం. అంతేగాని సూపర్ సిక్స్ని డూపర్ సిక్స్ల కింద, డూప్లికేట్ సిక్స్ల కింద మార్చొద్దు, ప్రజల మీద భారాలు వేయొద్దు అని డిమాండ్ చేస్తున్నాం. స్మార్ట్ మీటర్లని తక్షణం ఉపసంహరించుకోవాలని కోరుతున్నాం. రైతుల మోటార్లకి మీటర్లు బిగించొద్దని కోరుతున్నాం. పెంచినటువంటి కరెంట్ ఛార్జీల్ని తగ్గించాలని డిమాండ్ చేస్తున్నాం. ట్రూ అప్ ఛార్జీలు భారాలు ఇప్పుడు ఇరవై వేల కోట్లు, adani ఒప్పందం పేరుతో గత నుంచి మరొక ఇరవై సంవత్సరాల పాటు లక్షల కోట్ల రూపాయలు ప్రజల మీద భారాలు వేయొద్దని కోరుతున్నాం. చంద్రబాబు గారు ఇదే విధానాల్ని కొనసాగిస్తే, కూటమి ప్రభుత్వం ఇదే కొనసాగిస్తే, గతంలో రెండు వేల ప్రభు సంవత్సరంలో ఇదే తెలుగుదేశం ప్రభుత్వానికి కరెంటు ఉద్యమం పేరుతో ప్రజలు షాక్ ఎలా ఇచ్చారో చంద్రబాబు గారు గుర్తుంచుకోవాలి. అలాంటి షాక్ ఇవ్వడానికి మళ్ళీ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. అంచేత చంద్రబాబు గారు కరెంట్ షాక్లు ఆపండి, ప్రజల మీద భారాలు ఆపండి, ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలకు అనుగుణంగా పరిపాలన చేయమని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో కలిసి వచ్చేటువంటి సంఘాలు, సంస్థలు, పార్టీలు ప్రజల్ని సమీకరించి cpm పార్టీ వామపక్షాలు పెద్ద ఎత్తున ఉద్యమాలకి సంసిద్ధం అవుతాయని తెలియజేస్తున్నాం. ఈ పెరిగినటువంటి కరెంటు ఛార్జీల బిల్లుల్ని నిరసనగా ఈ రోజున భీమవరం sundaraiah భవనం దగ్గర తగలబెడుతున్నాం.